Praise the Lord. nijamainswaram November ఆరు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని యొక్క మాటలను మన హృదయంలో నింపుకోవాలి అంటే ఆయన యొక్క నోటి ఉపదేశమును మనం అవలంబించాలి. అలా ఉండాలి అంటే మొట్టమొదటిగా ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నట్లు దేవుని యొక్క మాటలు మనము శ్రద్ధగా వినాలంట. అలా శ్రద్ధగా విని మన హృదయంలో ఉంచుకున్నప్పుడు మనము ఆయనతో సహవాసం చేస్తాము. ఆ సహవాసం మనకు సమాధానాన్ని కలుగజేసి మనకు మేలు కలుగుతున్నట్లుగా మన జీవితాలు దేవునికి దగ్గర చేస్తాయి. ఎప్పుడైతే మనం దేవునితో సమాధానం కలిగి ఉంటామో, ఎప్పుడైతే మన జీవితంలో సమాధానం కలుగుతుందో, దేవునితో సహవాసం మనం చేస్తున్నాము గనుక దేవుడు మనకు మేలు చేయడానికి ఇష్టపడతారు. మనం దేవుని దగ్గర విజ్ఞాపన చేసిన మనకు అనుగ్రహించడానికి దేవునికి ఇష్టమవుతుంది. దానికి మేలైన కారణం దానికి మనం దేవుని మాటలకు లోబడడానికి. అలా లోబడాలి అంటే మన హృదయంలో దేవుని యొక్క వాక్కు అనేది నిండుకొని ఉండాలి. ఆ వాక్కు మన జీవితంలో అవలంబించాలి. దేవుడు చెప్తున్నట్టుగా ఆయన యొక్క ఆజ్ఞలన్నిటినీ కూడా మనం అనుసరించి నడుచుకోవాలి అనేది దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నారు. ఇంకా మనం చూసుకుంటే దేవుని యొక్క ఉపదేశం విని ఆయన మాటలు మన హృదయంలో ఉంచుకున్నట్లయితే మనకి దీర్ఘాయు వస్తుందంట. సుఖజీవముతో గడుచు సంవత్సరాలు వస్తాయి, మనశ్శాంతి మనకు కలుగుతుంది. దేవుడు అంటున్నారు సామెతల గ్రంథము మూడో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో, ఆయన యొక్క ఉపదేశమును మరవకుండా ఆయన యొక్క ఆజ్ఞలు మన హృదయంలో నింపుకున్నప్పుడు, వాటిని గైకొన్నప్పుడు, వాటిని అనుసరించినప్పుడు మన జీవితంలో వెలపెట్టి కొనలేనివి దొరుకుతాయి. దీర్ఘాయువు, సుఖజీవంతో గడుపు సంవత్సరములు, దేవుడిచ్చు మనశ్శాంతి. ఈరోజు మనశ్శాంతి లేకుండా, సంతృప్తి లేకుండా మన మనసు, మన ఆలోచనలు దేవుని యొక్క స్వాధీనంలో లేకుండా ఉండడానికి గల కారణము దేవుని యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన మాటలు మన జీవితంలో ఉండకపోవడమే. అందుకే దేవుడు అంటున్నారు, మీకు అవన్నీ ఉండాలి అంటే నా మాటలు మీ హృదయంలో ఉంచండి, నాతో సహవాసంలో ఉండండి, సమాధానాన్ని పొందండి, మేలును పొందండి అని అంటున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని వార్లారా, దేవుని పిల్లలుగా మరి దేవుడు చెప్పినట్లు వినాలని, ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆలోచిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.